వాళ్ళే పెట్టి నువ్వు ఇంటింటి పెట్టేస్తావా ఏ బ్రాండ్ కావాలంటే అవి ఇంటింటి పెడతావా ఎన్ని బ్రాండ్స్ ఉన్నాయి ఇక్కడ నీకు డోర్ డెలివరీ ఇస్తున్నారు ఇక్కడికే వస్తున్నారు కదా ఇస్తున్నారు ఎన్ని బ్రాండ్స్ ఉన్నాయి అంటే ఎన్ని వెరైటీస్ ఉన్నాయి ఓ దాంట్లో మూడు నాలుగు ఉంటాయి కదా ఇవన్నీ ప్లానోగ్రామ్ కూడా సిస్టమేటిక్గా పెట్టి నేర్చుకోలేదు నువ్వు ఇంకా నేర్చుకున్నావు అది కూడా చేస్తే బెటర్ కదా స్పేస్ బాగానే ఉంది దీంట్లో నువ్వు నీట్ గానీ చేస్తే ఎవరిన వచ్చినా షాపింగ్ చేసుకోవాలంటే ఈజీగా ఉంటుంది కాబట్టి ఇప్పుడు నువ్వే ఇస్తున్నావు అందరికి ఎత్తిస్తున్నావు అట్లా కాకుండా సిస్టమేటిక్గా పెట్టావు అనుకో వాళ్ళు ఏది కావాలంటే పిక్చప్ చేసుకుంటే బిల్ ఈజీ కదా మాట్లాడేంటి సామానాలు కొనుక్కుంటా వచ్చానండి అయ్యారు ఈ జోలు కుట్టుకుంటాకండి చుట్ల స వరకు మా సెంటర్లో సెంటర్ లో గుడిక వేసుకుని గుడి కింద కుట్టుకుంటూ వండి ఇప్పుడు ఎక్కడ పని అవుతా లేదండి అంత డెలికేట్స్ చిన్న చిన్న పనులకి చిన్న చిన్న పని ముట్టు కొనుక్కానండి కొనుక్కా